Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. గగన్ భూమిల మధ్య ప్రేమ సంగతి చెర్రీకి గగన్ చెప్పేశాడా? గగన్ చెప్పిన తర్వాత మరి చెర్రీ చెప్పిన సలహా ఏంటి? చెర్రీ సలహా గగన్కి నచ్చిందా? మరి గగన్ భూమికి ముద్దు పెట్టాలి అనుకుంటున్నాడా? మరి ఈ విషయంలో భూమి గగన్ల మధ్య ఏం జరగబోతుంది? భూమి సిగ్గుపడుతూ ముందుకు వెళ్ళిందా? గగన్కి భూమి మనసులో ఏముందో తెలిసిపోయిందా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. అలాగే మరి ఇంటిళ్ళపాదికి భూమి గగన్ల ప్రేమ నచ్చి ముందుకు వెళ్ళాలి, శరత్చంద్ర అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వెజిటబుల్స్ అన్నీ కడగమని చెప్పి కడుగుతానని చెప్పి నక్షత్ర తీసుకుని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. ఇంకా శరత్చంద్ర వాళ్ళందరూ కూడా వెజిటబుల్స్ ఏవి అని చెప్పి వెతుక్కుంటూ, ఏంటమ్మా భూమి నువ్వు తీసుకెళ్ళావు కదా, ఇంకా తీసుకురాలేదేంటి అని చెప్పి అడగంగానే అప్పుడు హడావిడి పడుతూ భూమి అక్కడికి వస్తుంది. అక్కడ నక్షత్ర ఉండదు, ఓన్లీ వెజిటబుల్ బాస్కెట్ మాత్రమే ఉంటుంది. అసలు దీనికి నమ్మి నేను వెళ్ళిపోయాను చూడు, నాది బుద్ధి పరిపాటు. అసలు కనీసం ఒక్క వెజిటబుల్ కడగలేదు కదా, పోనీ కడగటం లేదని కూడా చెప్పలేదు, ఇలాంటి దాన్ని వదిలేసి వెళ్ళాను అని చెప్పి విసుక్కుంటూ ఒక్కొక్కటి వెజిటబుల్ని కడుగుతూ ఉంటుంది. ఇంకా దూరం నుంచి చూస్తున్న చెర్రీ ఒక్కసారిగా నా మువ్వ కష్టపడుతోంది, మువ్వ ఒంటరిగా ఉంది, మువ్వతో మాట కలపాలి, నా మనసులో ఉన్న మాట చెప్పేయాలి అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. రావడంతోనే భూమిని చూసి, మువ్వా ఏంటి కష్టపడుతున్నావు, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, నా సహాయం తీసుకో అనగానే చెర్రీ వద్దులే నేను చేసుకుంటాను, చిన్న పనే కదా అని చెప్పి అంటుంది. లేదు లేదు మువ్వా, నేను హెల్ప్ చేస్తాను. ఎందుకు చెర్రీ, నిన్ను ఒకటి అడగాలనుంది, అడగమంటావా? అయ్యో అడుగు అడుగు మువ్వా, నువ్వు అడిగితే ఖచ్చితంగా నేను చెప్పేస్తాను అని చెప్పి అనగానే, వద్దులే మళ్ళీ ఫీల్ అవుతావేమో. అబ్బే ఎందుకు ఫీల్ అవుతాను, అడుగు, అడగకపోతేనే ఫీల్ అవుతాను. ఏముందా నీ మనసులో, ఏం అడగాలనుకుంటున్నావా, అడిగితే కదా తెలిసేది. అంటే నీకు ఎప్పుడైనా యాక్సిడెంట్ అయిందా అని చెప్పి అడుగుతుంది. అదేంటి అలా అడిగావు, యాక్సిడెంట్ అవటం ఏంటి, అవ్వలేదు. అవ్వలేదా, ఎందుకో ఏదన్నా చిన్న మెదడు చితికిపోయిందేమో, అప్పుడప్పుడు కన్ఫ్యూజన్గా మాట్లాడుతూ ఉంటావు కదా. అదేంటి మువ్వా వెటకారమా అలా అనేసావు ఒకేసారి? అవును, ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలకి చేసే పనులకి ఏ సంబంధం ఉండదు, అందుకే నాకు అనుమానం వస్తుంది. అవునా, జోకు మరీ ఇలా చేయకు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇదిగో ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావని నాకు అర్థమైపోయింది. పోనీలే ఎందుకులే అక్కడి నుంచి వదిలేసే, ఈ వెజిటబుల్స్ కడుగుదామని చెప్పి అని ఇంక ఇద్దరు సొరకాయను పట్టుకుని ఇద్దరు కడుగుతూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ బంధాన్ని ఊహించుకుంటూ ఉంటాడు చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వస్తాడు. ఎందుకంటే నక్షత్ర మరి నక్షత్రని కోడలిగా వస్తావా అని చెప్పి శారద అడిగిన విషయం తెలుసుకున్నాడు కదా, అది అసలు ఏం జరిగిందా వాళ్ళ అమ్మని అడగాలని చెప్పి పరిగెత్తుకుంటూ రాగానే శారదను చూసి షాక్ అయిపోతాడు. ఏంట్రా అలా ఉండిపోయావేంటి, మొహం మీద తోలుబొమ్మలాడుతున్నట్టు చూస్తున్నావేంటి? అవునా, ఏ పూర్ణి నువ్వు చెప్పలేదా అని చెప్పి అంటాడు. ఏం చెప్పాలన్నయ్య అంటే నువ్వు కూడా చూడలేదనమాట. ఏం చూసావు? ఏం చూసానా, ఒకసారి అమ్మని చూడు ఎలా ఉందో అనగానే ఏమైందమ్మా నీకు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా బుగ్గ మీద నక్షత్ర లిప్స్టిక్ గుర్తులు శారద బుగ్గ మీద ఉండేసరికి వెంటనే నవ్వుతుంది పూర్ణి. అమ్మా ఏంటమ్మా అది, ఏమైందే అని చెప్పి అనగానే ముందు ఆ మరకలు తుడుచుకోమ్మా అని చెప్పి చేత్తో మరకను తుడిచేస్తూ ఉంటాడు. అదా ఆ నక్షత్ర నన్ను గట్టిగా ముద్దు పెట్టేసిందిరా అని చెప్పి అనగానే అవునంట కదా, నువ్వు ఏమడిగావు ఆ నక్షత్రని అని చెప్పి అడుగుతాడు. అంటే నేను భూమి అనుకుని నక్షత్రని కోడలుగా వస్తావా అని అడిగేశాను. ఆ తర్వాత అది బావ నన్ను ప్రేమిస్తున్నాడు, నేను బావని ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను కోడలిగా రమ్మన్నావు కదా అని చెప్పి వచ్చి ఆనందం తట్టుకోలేక ఇలా చేసిందిరా అని చెప్పి అనగానే ఎంత పని చేసావమ్మా అని చెప్పి అనగానే పూర్ణి అంటుంది, అవునమ్మా అదేదో నక్షత్రతో చెప్పావు కానీ అపూర్వత చెప్తే ఈ టెంట్ అంటుకుపోయేదమ్మా అనగానే పక్క పక్క నవ్వుతాడు గగన్. అయినా భూమి అని చలికి వణుకుతూ భూమిని నక్షత్రాన్ని ఎలా అనుకుంటావమ్మా, అవి చాలా బయటికి తెలిస్తే ఇంకా గొడవలు అవుతాయి కదా అని చెప్పి అనగానే సరే సరే అది నేను చూసుకుంటాను, అయినా నువ్వేంట్రా అలా అంటే ఆ నక్షత్రం అలా చేస్తుందని నాకు తెలుసమ్మా, అంటే నిన్ను కూడా అలాగే చేసిందా? చిచి అలా కాదమ్మా, బర్త్డే పార్టీ రోజు నా దగ్గరకు వచ్చి కూడా ఇలాగే ప్రవర్తించాలి అనుకుంది, కాకపోతే నేను తప్పించుకున్నాను, ఇప్పుడు కూడా నా వెనకాల ప్రేమిస్తున్నానని తిరుగుతోంది. అయినా శరత్చంద్ర కూతుర్ని నేను ఎలా ప్రేమిస్తానమ్మా, ఎలా నువ్వు అనుకుంటావు? అదే కదరా నాకు కూడాను ఆ నక్షత్ర నాకు చెప్పినట్టే ఇంకెవరికి చెప్పినా చాలా గొడవలు అయిపోతాయిరా, అది భయంగా ఉంది అనగానే అలాంటిదేం జరగదులేమ్మా నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండు అని చెప్పేసి గగన్ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉండగా శరత్చంద్ర తీరిగ్గా కూర్చుని కుర్చీలో అలా టైం పాస్ కాకుండా చూస్తూ ఉంటాడు. ఇంకా టైం పాస్ కాకుండా చూసేసరికి భూమి దగ్గరికి వెళ్ళి, ఏంటి అంకుల్ అందరూ ఏదో ఒకటి చేస్తూ ఆనందంగా స్పెండ్ చేస్తున్నారు, మీరు మాత్రం ఏంటో దూరంగా ఇక్కడ ఉన్న ఆనందానికి దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనగానే, అవునమ్మా, నేను ఇలాగే చాలాసార్లు శోభచంద్ర తీసుకొచ్చేది వనవిహార యాత్రకి. అప్పుడు ఇలా చేసేవాడిని కాదు. తను ఏదో ఒకటి చేపిస్తూ ఉండేది. నాతో చాలా కలివిడిగా ఉండేది. నన్ను ఒంటరిగా వదిలేది కాదు. తన జ్ఞాపకాలు ఇన్నేళ్ళైనా కానీ, నా 25 ఏళ్ళైనా సరే తన జ్ఞాపకాలే నా చుట్టూతా కమ్ముకున్నాయి అని చెప్పేసి కంటినీరు పెట్టుకుంటాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే భూమి అర్థమైపోతుంది, తన తల్లిని ఎంతగా ప్రేమిస్తున్నారు తన తండ్రి. కానీ ఇంత మంచి ప్రేమ ఉన్న తండ్రిని అమ్మ దూరం వెళ్ళిపోవటం అమ్మ దురదృష్టకరమే. కానీ అమ్మని అలా మాయం చేసింది ఈ అపూర్వ. వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి నా తల్లిని నా తండ్రిని దూరం చేసి నాకు తల్లి లేకుండా చేసింది. దీన్ని మామూలుగా వదలకూడదు. నా తండ్రి బాధ నా బాధ దానికి తెలియాలి అని చెప్పేసి మనసులోనే బాధని దిగమింగుకొని మిమ్మల్ని నాన్న అని పిలుస్తాను అని చెప్పేసి అంటుంది. పిలమ్మ, ఎందుకు మొహమాట పడతావు? అంకుల్ అంటే అంకుల్, నాన్న అననే పిలువు. అలా పిలిస్తేనే నాకు ఇంకా నీ మీద ఆప్యాయత, నా కన్న కూతురు అన్న ఫీలింగ్ ఎక్కువ అవుతుంది. నువ్వు ఖచ్చితంగా కొంచెం నా శోభాచంద్ర పోలికలతో ఉంటావమ్మా. తనలాగానే ప్రవర్తిస్తూ ఉంటావు. తను నాకేం చెప్పిందో నువ్వు నాకు అలాగే చెప్తూ ఉంటావు. నాకు మా ఇద్దరు కూతురు ఉంటే నువ్వేలాగా అనిపిస్తావమ్మా అని చెప్పేసి అనగానే, నాన్న మీ కూతురే అనుకోవచ్చు కదా, నాకు అమ్మా నాన్న లేరు కదా అనగానే, అవునమ్మా అనుకోవచ్చు కాదు, నువ్వే నా కూతురివి అనిపిస్తుంది. ఎందుకో నువ్వు దగ్గరికి వస్తున్నప్పుడల్లా నాలో తండ్రి మమకారం 1000 రెట్లు పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది ఆ ప్రేమ బంధం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అని చెప్పి ఇద్దరు తల్లి తండ్రి కూతుళ్ళ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుంచి అపూర్వ పిన్ని గమనిస్తూ ఉంటారు. చూసి, చూసావా అపూర్వ, అది ఎలా అల్లుకుపోతుందో, తండ్రి ప్రేమని ఎలా ఒప్పించుకుంటుందో. నీ కూతురు ఉంది బేవర్స్గా తిరుగుతూ చెప్పిన పని చేయకుండా ఎంతసేపు ఆ గగన్ చుట్టూతో తిరుగుతూ ఆ గగన్ని పట్టుకుని తిరుగుతుంది. అసలు పోనీ నీలాగే నటించడం కూడా నేర్చుకోవచ్చు కదా. అసలు అదేం కూతురు అదేం లోకం. నేనైతేనా వెంటనే దాన్ని తన్ని తరిమేసేదాన్ని. అదే నీ కూతురు అయింది కాబట్టి నువ్వు భరిస్తున్నావు అనగానే, పిన్ని ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నా కూతుర్ని నా ముందే తిడతావా? తిట్టక పాతరెయ్యాలి, లేకపోతే ఆ గగన్ గాడిని వెనక నుంచి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంది. అదేం పనులు, చండాలం పనులు కానీ అసలు నువ్వు చూడలేదు కానీ చెట్టు గిట్టు అని చెప్పేసి అన్నారు కానీ నా రెండు కళ్ళతో నేను చూడలేకపోయాను. అసలు అది కూతురా కుమ్మ అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. నువ్వు నాకు దూరంగా ఉండి పిన్ని, ఏ టైంలో ఏం చేస్తానో నాకే తెలీదు. ఆ గగన్ గాడు భూమి మీద కోపం నీ మీద కూడా రావచ్చు, ముందు దూరంగా జరుగు అని చెప్పేసి అంటుంది. నేను దూరంగా జరగడం కాదు, నా మీద ఉన్న కోపం కొంచెమైనా పావలా వంతెన్నా ఆ నక్షత్రం మీద చూపిస్తే ఆ దారిలోకి వస్తుందేమో అది చూడు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల ఇంకా భూమి శరత్చంద్రని తీసుకుని వెళ్ళి, రండి రండి నాన్న, మీకు కొన్ని పనులు చేస్తే అది చాలా ఆనందం అనిపిస్తుంది, అందరితో పాటు కలిసిపోవాలి, ఇక్కడికి వచ్చిన ఒంటరిగా మనసుని ఎప్పుడూ పెట్టుకోకూడదు, రండి నాన్న అని చెప్పి తీసుకువెళ్ళి వెజిటేబుల్స్ కట్ చేపిస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అలా కట్ చేస్తూ ఉంటే మీరా చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అన్నయ్య ఇంతకాలంలో ఎప్పుడూ కూడా ఇలా మాతో పాటు కలిసి పని చేయలేదు, భూమి నువ్వు చాలా గ్రేట్ భూమి, అన్నయ్యకి పని నేర్పిస్తున్నావు అనంగానే ఇంకా సన్నగా కట్ చేస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఒక్కసారిగా కూతురు చెప్పంగానే స్పీడ్ పెంచి కట్ చేస్తూ ఉంటే మీరా కృష్ణప్రసాద్ రాగానే ఏవండి చూస్తూ ఉన్నారు, అన్నయ్య చూడండి ఎలా పని నేర్చుకుని చేస్తున్నారు, మీరు మాత్రం కట్ చేయొద్దా అనగానే చూస్తూ ఉండు మీ అన్నయ్యను మించిపోతాను అని చెప్పేసి ఇంకా చక్క చక్క కట్ చేస్తూ ఉంటాడు. అలా స్పీడ్ పెంచేసరికి దూరం నుంచి ఇంకా శారద కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు అలా సంతోషంగా ఉండేసరికి శారద కూడా సంతోషంతో వెజిటబుల్స్ కట్ చేస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ పొరపాటున చేతిని కోసుకుంటాడు. అమ్మా అని చెప్పి అరవంగానే శారద గుండె కలుక్కుమంటుంది. ఇంకా వెంటనే బాధతో చూస్తూ ఉంటే మీరా అతని చేతికి కట్టు కట్టి బ్లడ్ అంతా తగ్గడానికి నోట్లో పెట్టుకుని చప్పరించగానే ఇంకా శారదకి పుండు మీద కారం చల్లినట్టు అనిపిస్తుంది. ఎంతైనా ఎన్ని సంవత్సరాలు విడిపోయినా తన భర్తే కదా. తన భర్త మీరాతో అలా ఉండేసరికి కోపంతో రగిలిపోతూ వెజిటబుల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తుంటే పూర్ణికి అర్థం కాదు, అమ్మ ఇప్పుడు దాకా బాగానే ఉంది, ఇప్పుడేంటి ఇలా చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఏం అర్థం కాకుండా ఉంటుంది. ఇలా ఉండంగా ఇంకా గగన్ చెర్రీలు ఇద్దరు కలుసుకోవాలని ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటన్నయ్య ఇద్దరం పక్కపక్కనే ఉన్న బోర్డర్లో ఉన్నట్టున్నాం, మనం ఒక స్పాట్ చెప్తాను అక్కడికి వచ్చి మాట్లాడుకుందాం అన్నయ్య అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఒక ప్లేస్కి వెళ్తారు. ఆ ప్లేస్కి వెళ్ళంగానే గగన్ రాగానే చెర్రీ వస్తాడు. ఏంటన్నయ్య ఇక్కడ పిక్నిక్ వచ్చామని మాటే కానీ ఇద్దరం అసలు మాట్లాడుకోవటం లేదు, ఇప్పుడు ఫ్రీగా ఉంది, మనసు విప్పి మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అరే చెర్రీ అంతా సవ్యంగానే ఉందా? అంతా బాగానే ఉందన్నయ్య. అవునన్నయ్య, నాకు ఒక డౌటు, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించానన్నావు కదా, ఆ అమ్మాయి వేరే అతను కొట్టి తీసుకెళ్ళిపోయాడు అన్నావు కదా, ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందన్నయ్య అని చెప్పి అడుగుతాడు. ఆ అమ్మాయా ఇక్కడే ఉందిరా. ఇక్కడే అంటే ఈ ఊర్లోనే ఉందా? ఈ ఊర్లోనే ఉంది. మరి I love you చెప్పావా అని చెప్పి అంటాడు. I love you చెప్పానురా, 2-3 సార్లు చెప్పాను. కానీ తన చేష్టలన్నీ నేనంటే ఇష్టంలాగానే అనిపిస్తుంది. కానీ I love you మాత్రం చెప్పటం లేదురా, ఏముందో అర్థం కావట్లేదురా, అదే అర్థం కావట్లేదు అని చెప్పానంగానే, అవునా, అదేంటి, అయితే ఒక పని చెయ్యి అన్నయ్య, గట్టిగా వెళ్ళి ముద్దు పెట్టేసే అనగానే, ఏంట్రా ఏం సలహా ఇస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, చాచి చెంప పగలగొడుతుంది అనగానే, కదా అవునన్నయ్య, ఏ అమ్మాయిని ఇష్టం లేకపోతే ఆ పనే చేస్తుంది, కానీ నువ్వంటే ఇష్టం అనుకో నిన్ను యాక్సెప్ట్ చేసి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. కాబట్టి దాంట్లోనే అర్థమైపోతుంది మనమంటే ఇష్టమా లేదా అన్నది. ఆ చిన్న సలహా పాటించన్నయ్యా, నీకే అర్థమైపోతుంది అని చెప్పి అనగానే ఆలోచనలో పడతాడు గగన్. ఏంట్రా నువ్వు చెప్పింది కొంచెం కరెక్టే అనిపిస్తుంది, కానీ మిస్అండర్స్టాండింగ్ చేసుకుని దూరం పెట్టేస్తేరా? అలా ఉండదన్నయ్య, అదే చెంప మీద కొట్టింది అంటే దానికి ఇష్టం లేదని అర్థమే కదా అని చెప్పి అనుకుంటూ ఉండగా భూమి దూరం నుంచి వీళ్ళిద్దరినీ చూస్తుంది. ఏంటి ఇద్దరన్నదమ్ములు కలిసి ఏదో మాట్లాడుకుంటున్నారు, నా కోసమైతే కాదు కదా, గగన్ గారు చెప్పేస్తే చెర్రీ మొత్తం టామ్ టామ్ చేస్తాడు, తర్వాత అందరికీ తెలిసిపోతుంది, అప్పుడు నాన్నకు కూడా తెలిసిపోతుంది, అమ్మో ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా చెర్రీ భూమి రావడం గమనిస్తాడు. భూమి ఒంటరిగా రావడం చూసి తనతో మాట్లాడాలని గగన్తో, ఏ అన్నయ్య ఆ పనిలో ఉండన్నయ్య, ఇంక నేను వెళ్తానని చెప్పేసి అంటాడు. ఇంకా గగన్ కూడా అక్కడి నుంచి ఏదో ఒకటి చేయాలని చెప్పి బయటికి వస్తాడు. ఇంకా చెర్రీ భూమి కోసం వస్తాడు. భూమి ఏమో అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరి గగన్ ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ భూమి కనిపిస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ అక్కడ కూర్చుని ఎలా తనతో మింగిల్ అవ్వాలన్న విషయం ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచించిందే తరువాయి అక్కడ పచ్చని కాశ్మీర్ కొండల్లాగా కనిపించేసరికి భూమి పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు ఊహించుకుంటాడు. ఇంకా భూమి అక్కడి నుంచి వస్తుంటే గగన్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమి I love you భూమి అనగానే ఇంకా భూమి కూడా తనకి ప్రపోజ్ చేస్తున్నట్టు ఊహించుకుని ఇద్దరు కూడా ఆ కాశ్మీర్ కొండల్లో విహరిస్తున్నట్టు ఇంకా ఒక్కసారిగా మెమరీలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళి వెంటనే బయటకు వచ్చి పక్క పక్క ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటన్నయ్యా ఏంటి ఇక్కడ కూర్చున్నావు? ఏంటో ఈ పిక్నిక్లో ఎవరు ఏం చేస్తున్నారు ఏం అర్థం కాకుండా పోతుంది. అమ్మేమో స్పీడ్గా వెజిటబుల్స్ కట్ చేస్తుంది, నువ్వేమో గంటకొకసారి ఒకసారి నవ్వుతూ ఒకసారి బాధపడుతూ. ఇంతకీ ఏమైంది? భూమి విషయం ఎంతవరకు వచ్చింది? భూమి ఇక్కడ ఉందని చెప్పి భూమి చుట్టూ తిరుగుతున్నావు కానీ మా దగ్గరికి రావటం లేదేంటి అనగానే, అవును పూర్ణి, భూమిని ఈ పిక్నిక్ అయ్యే లోపల తన మనసుని నా మనసులో కలుపుకోవాలని ఆలోచిస్తున్నాను. కానీ భూమి ఎక్కడ కనిపించట్లేదు, తన పనిలో తను ఉంటుంది. అసలు భూమి నిజంగానే నాకు దక్కుతుందా అన్న ఆలోచన వస్తుంది పూర్ణి అనగానే, ఎందుకన్నయ్యా అలా డిమోటివేట్ అవుతావు? భూమి ఎప్పటికైనా నీదే, భూమి మనసులో నువ్వే ఉన్నావు. అదెలా చెప్తావు పూర్ణి అనగానే, ఎలా చెప్పడం ఏంటి, తను చేసే ప్రతి పని నాకు అర్థమే, నిన్ను ఎప్పటికప్పుడు సేవ్ చేస్తూనే ఉంది, నీకోసం అన్నట్టే బ్రతుకుతోంది. అలాంటప్పుడు నువ్వంటూ ఇష్టం లేకుండా ఎందుకు ఉంటుందన్నయ్య? అవును పూర్ణి, నాకు అనిపిస్తుంది, కానీ మరి I love you చెప్పడానికి ఎందుకు మరి తనకి అడ్డం పడుతోంది, ఎందుకు చెప్పలేకపోతుంది అనగానే, ఏమో తను ఎప్పుడు చెప్పాలనుకుంటుందో అప్పుడే చెప్తుంది, కానీ ముందు నుంచి తనకేమైనా ప్రాబ్లం ఉందేమో తెలియదు కదన్నయ్య అని చెప్పేసి అంటుంది. అవుననుకో, కానీ నా మనసుకి చాలా బాధేస్తుంది, ఒక్కొక్కసారి చాలా దగ్గరగా అనిపిస్తుంది, ఒక్కోసారి చాలా దూరంగా అనిపిస్తుంది. ఏమో ఆ శరత్చంద్ర అన్నట్టుగా ఎప్పటికీ నిన్ను ప్రేమించదన్న మాట గుర్తుకొస్తే గుండె తరుక్కుపోతోంది అని చెప్పేసి లోపలే బాధపడుతూ ఉంటాడు గగన్. ఇంకా రా అన్నయ్య, అమ్మ పిలుస్తుంది అని చెప్పి చేయి పట్టుకుని తీసుకువెళ్తుంది. ఇంకా గగన్ అక్కడ రాగానే శారద వెంటనే, ఏరా గగన్ ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతుంది. ఇక్కడే ఉన్నానమ్మా, ఏం పర్లేదు అని చెప్పి, సరే మీకేం చేయాలో చెప్పండి చేస్తానని చెప్పి కొన్ని పనులు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంకా దూరం నుంచి గమనిస్తున్న భూమి, పర్వాలేదు అబ్బాయి గారు బాగానే పనులు చేస్తున్నారు అని చెప్పేసి ఇంకా ఒకసారిగా గగన్ని చూస్తూ అలా ఉంటూ ఉంటుంది. గగన్ చూడంగానే మొహం తిప్పుకుంటుంది. తిప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా చూడమ్మా, ఆ భూమి అక్కడే ఉంది, కనీసం ఇటు రాను కూడా రావటం లేదు, ఎందుకు అంత టెక్కు అని చెప్పేసి అనగానే, ఎందుకురా ఆ శరత్చంద్రతో గొడవ వస్తుందని భూమి కూడా భయమే, అందుకనే పాపం కంట్రోల్లో అక్కడే ఉంటుంది, లేదంటే ఈ పాటికి వచ్చి నన్ను నా దగ్గరకు వచ్చి ఆప్యాయంగా మాట్లాడేది అని చెప్పేసి అనగానే, సరే సరేలే అని చెప్పేసి ఇంకా పనులు చేస్తూ ఉంటాడు. ఇంక సడన్గా వాళ్ళు వీళ్ళు ఎవరు లేకపోవడం చూసి అక్కడికి భూమి వస్తుంది. భూమి రాగానే ఇంకా పూర్ణి శారద ఇద్దరు, అమ్మా ఇవి కడుగుదాన్రా అని చెప్పి అక్కడ ఉన్న రెండు పాత్రలు తీసుకుని వాటర్ దగ్గరికి వెళ్తారు. ఇంకా గగన్ అక్కడ ఒక్కడే ఉండడం చూసి భూమి, ఏంటి తైతక్క వచ్చావు అని చెప్పి అనగానే తలతిక్క గారు ఒక్కరే ఏం చేస్తున్నారా అని, అదేంటి మీ అంకుల్ని అందరినీ వదిలేసి బాగానే ఇక్కడికి వచ్చావు అని చెప్పి అనగానే, బాగానే అంటే ఏదో మాట్లాడాలని వచ్చాను. ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఏదో మామూలుగా ఆంటీతో మాట్లాడదామని వచ్చాను, ఇక్కడ మీరున్నారు. అలాగా, అయితే మీ ఆంటీ అక్కడే ఉంది వెళ్ళు అనగానే, అదేంటి అలా అనేశారు, మరి లేకపోతే మేము ఎవరమో తెలియదన్నట్టు మీ అంకుల్ దగ్గర భయపడిపోతున్నట్టు ఎందుకలా బిల్డప్ ఇస్తావు అని చెప్పేసి అంటాడు. నేనేమి ఎవరి దగ్గర బిల్డప్ ఇవ్వటం లేదు, మీకోసమే వచ్చాను కదా అనగానే వెంటనే సరే అని చెప్పేసి ఇలా దగ్గరికి రాబోతూ ఉంటాడు గగన్. అదేంటి ఇతనిలో ఇలాంటి మార్పు, దగ్గరగా వస్తున్నారు, ఏమైంది మీకు అనగానే ఇంకా చెట్టు దగ్గర ఉండంగానే దగ్గర దగ్గరగా రాగానే గగన్ ఏంటి ఇలా ఏదో మార్పు వచ్చినట్టుందని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే దగ్గరకు వచ్చి ఇలా తనకి తనని ముద్దు పెట్టాలని చెప్పేసి అనుకుంటాడు గగన్. అలా అనుకోగానే భూమి సైలెంట్గా ఉంటుంది. గగన్ ఏమన్నా కానీ ఏమనకపోవడంతో ఇంకా దగ్గరగా వచ్చి ఆగిపోతాడు. ఆగిపోయి ఇంకా తను కళ్ళు మూసుకుని నవ్వటం గమనిస్తాడు. గమనించేసరికి ఏంటి ఏమైనా మిస్ అయ్యావా అని చెప్పి అడుగుతాడు. అవును మిస్ అయ్యాను అని చెప్పేసి అంటుంది. ఏం మిస్ అయ్యావు అని చెప్పి అనగానే ఏదో మిస్ అయ్యాను అని చెప్పేసి నవ్వుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఎస్ ఎస్ భూమి నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతుంది, కానీ ఏదో తనకి సంథింగ్ is there, ఆ శరత్చంద్ర కారణంగానే నాకు దగ్గర కాలేకపోతుందేమో అని నా అనుమానం. తన మనసు నిండా నేనున్నాను, తన ముఖ కవళికల్లో నేను తెలుసుకున్నాను, భూమి నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతోంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు గగన్. ఆ తర్వాత ఇంకా చెర్రీ రావడంతోనే భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి మువ్వా, ఏంటి అలా ఆనందంగా ఉన్నావు, ఏం జరిగిందేంటి అనగానే ఏం లేదు చెర్రీ అని చెప్పి అనగానే ఏదో జరిగింది, ఇంత ఆనందంగా ఉన్నావు నాకు కూడా చెప్పవా అని చెప్పి అనగానే చెప్పకుండానే నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మీరా అందరూ కూడా భోజనానికి టైం అయింది, అందరూ రండి అని చెప్పేసి వంటలు అన్నీ వండిన తర్వాత వరుసగా కూర్చోబెట్టి భోజనాలకి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మరి కృష్ణప్రసాద్కి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది మీరా. ఇంకా ఎలాగైనా సరే తను తిన్న ఆకులో ఆఖరిగా తను తినాలి అనుకుంటుంది. అది శారద కూడా తన భర్త తిన్న ఆకులో తను తినాలి అనుకుంటుంది, కానీ అది జరిగే పని కాదు కదా. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా గగన్ తిన్న ఆకులో భూమి కూడా తినాలి అనుకుంటుంది, కానీ అది ఎలా సాధ్యం? భూమి గగన్ గగన్ తిన్న ఆకులో తను కూడా పెట్టుకుని తినాలని చెప్పి చాలా ఇదిగా ఎదురు చూస్తూ ఉంటుంది. కాకపోతే అందరి మధ్యలో అది వీలవ్వదు. అలా అని చెప్పి ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో అలా ఇష్టమైన వాళ్ళ తన భర్త ఎంగిలి తను తింటే మంచి జరుగుతుందని, వాళ్ళకి ఆయుష్ పెరుగుతుందని చెప్పి తెలుసుకున్న భూమి గగన్ తిన్న విస్తట్లో విస్తరాకు అలా పక్కకు పెట్టి వెళ్ళిన తర్వాత చాటుగా తన దాంట్లో అన్నం పెట్టుకుని తింటూ ఉంటుంది. మరి అది గగన్ చూశాడా? తన ఆకులో భూమి తినటం ఏంటని ఆశ్చర్యపోతాడా? ఇంకా ఆపేదెవరు, అడ్డొచ్చేదెవరు? పూర్తిగా కన్ఫర్మ్ చేసుకున్న గగన్. ఇంకా ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.